జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మరి రాప్తాడు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. చెన్నై హైవేకి బెంగళూరు హైవేకి మధ్య బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. మరియు Bengaluru Hyderabad national highway N H forty four నుండి అనంతపురం పట్టణం పట్టణం గుండా పంగల్ రోడ్డు వరకు మరి ఎస్కే యూనివర్సిటీ వరకు ఫోర్ లైనింగ్ కూడా కంప్లీషన్ చేయడం జరిగింది. మరి ఇది కాకుండా అనంతపురం తగరకుంట రోడ్డు కూడా దాదాపుగా డెబ్బై శాతం నిర్మాణ పనులు పూర్తయినాయి. అరవై కోట్ల రూపాయల పనులు మొత్తము దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, మరియు పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, ఆర్ఎన్బి రోడ్స్ కానీ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు ద్వారా డెబ్బై నాలుగు కోట్లతో మూడు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఎనభై నాలుగు సచివాలయాలు, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అనేక మంది వేల మంది ఇంటి పత్రాలను రుణాలు తీసుకొని ఇళ్ల నిర్మాణం చేసుకుంటే దాదాపు ఐదు వేల మందికి ఓటీఎస్ ద్వారా ఆస్తి పత్రాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి రాప్తాడు నియోజకవర్గంలో ఉచిత బోర్లు కానీ, పేరూరు డ్యామ్ నీళ్లు కానీ, ఇందాక మనం చూపించుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. మరి దాదాపుగా యాభై వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఎనభై ఎనిమిది వేల మందికి రేషన్ కార్డుల ద్వారా నూట తొంభై కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం అందజేయడం జరిగింది. డెబ్బై ఆరు వేల మంది విద్యార్థులు అమ్మఒడి, గోరుముద్ద విద్యార్థి విద్యా కానుక ద్వారా లబ్ధి పొందడం జరిగింది. విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నలభై రెండు వేల మంది విద్యార్థులు లబ్ధి పొందడం జరిగింది. దాదాపుగా యాభై ఎనిమిది వేల మంది రైతులకు రైతు భరో రైతు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి యాభై వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున వేల మందికి సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జగనన్న ఒక బంగారు భవిష్యత్తుకు మార్గం వేయడం, మరి రాప్తాడు నియోజకవర్గంలో ఈ పథకాలు కొనసాగాలి, ఈ అభివృద్ధి కొనసాగాలని ప్రజలు కోరుకుంటుండడం వల్లనే ఈరోజు ఏ సర్వేలో చూసినా కూడా రాప్తాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగానే కనిపిస్తూ ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా కూడా ఈ నియోజకవర్గంలో ఇంతవరకు జరిగిన ఏ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీకి ఏ దశలో కూడా పాజిటివ్గా ఎటువంటి సర్వేలు కూడా, ఎటువంటి రిపోర్ట్స్ కూడా రాలేదు. మరి ఈరోజు ప్రచారం దాదాపు పూర్తవుతున్న తరుణంలో మేము ఏదైతే ఈ మా రాప్తాడు మేనిఫెస్టోను మేము రిలీజ్ చేస్తా ఉన్నామో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పదహైదు సబ్స్టేషన్లను ఇప్పటికీ శాంక్షన్ చేసుకున్న ఏడు సబ్స్టేషన్లు కాకుండా మరో పదహైదు సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేస్తాం. ఇప్పటికీ దాదాపుగా నాలుగు వేల బోర్లు ఉచిత బోర్లు వేసాం. అవి కాకుండా మరో ఆరు వేల మందికి ఉచితంగా బోర్లు వేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా మరొక పదివేల మందికి గేదెలకు కానీ ఆవులకు కానీ బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి మార్జిన్ మనీ అమ్మ డైరీ నుంచి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇప్పటికీ ప్రతిపాదనలో ఉండి శాంక్షన్ కాబడినటువంటి ప్రతి ఒక్క రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేస్తాం. రాప్తాడు నియోజకవర్గానికి జగనన్న ఇచ్చినటువంటి మూడు రిజర్వాయర్ల నిర్మాణము, జీడిపల్లి నుంచి పేరూరు డ్యాంకి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో తెలుగుదేశం ప్రభుత్వంలో ముప్పై కోట్ల రూపాయల పనులు జరిగినాయి. జగనన్న ప్రభుత్వంలో నూట యాభై కోట్ల రూపాయల పనులు జరిగినాయి.